అది మనము తెలుసుకోవాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుకు, దేవుని యొక్క వాక్య నడిపింపుకు నువ్వు లోబడి ముందుకు సాగవలసిన వాడవై ఉన్నావు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున విత్తువాడు బయలు వెళ్ళి ఉన్నాడు, బయటికి వెళ్ళి ఉన్నాడు. నా ప్రియులారా, విత్తువాడు చేసే పని గురించి మనము చాలా జాగ్రత్తగా మరి ఆలోచన చేస్తున్నాము. ఆ భూమిని నీళ్లతో తడపాలి. దేవుని యొక్క ఆత్మ చేత దేవుడు దర్శించులాగున, దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ఆ యొక్క హృదయాలలో పనిచేయలాగున నువ్వు వేడుకోవాలి. అవి నీరు దేవుని యొక్క వాక్యమునకు సాదృశ్యం. అటువంటి వాక్యముతో మెత్తన చేయాలి. అక్కడ దేవుని యొక్క వాక్యము మొలకెత్తుతుంది. నా ప్రియులరా, ఇక్కడ అందుకనే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 13వ అధ్యాయం అంతా అదే చెప్తూ ఉన్నాడు. ఆయన ఇదిగో విత్తువాడు విత్తనము విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా అనేకమైన ఆటంకాలు చూస్తున్నాము. విత్తుచూ ఉండగా సరైన భూమిలో పడలేదు, త్రోవ పక్కన పడ్డాయి. కాబట్టి పక్షులు ఏరుకొని పోయాయి. పక్షులు అంధకార శక్తులకు సాదృశ్యము, ఆటంకాలకు సాదృశ్యము. దేవుని యొక్క వాక్యము సరైన మెత్తన చేయబడిన హృదయంలో నువ్వు సరైన విధానంలో నువ్వు విత్తకపోతే అవి పక్కకు వెళ్ళిపోతాయి. పక్కలో పడితే అవి పక్షులు ఎత్తుకెళ్ళిపోతాయి. అనగా ఆ యొక్క అపవాది వాటిని దొంగిలిస్తాడు అని అర్థము, అవి మింగివేస్తవి అని అర్థము. కాబట్టి సరైన మెత్తన చేయబడిన నేలలో గనుక నువ్వు వేయకపోతే అది రాతి నేల అయితే అక్కడ మన్ను సరైన ఎక్కువ మొత్తంలో లేదు కాబట్టి, పల్చగా ఉంది కాబట్టి, రాతి నేల కాబట్టి అవి వెంటనే మొలిచి వెంటనే చచ్చిపోతాయి. ఉదయానికల్లా అవి మాడి మసైపోతాయి. సూర్యుడు ఉదయించినప్పుడు అవి వేరు లేనందున మాడిపోతాయి అని అర్థమవుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, విత్తువాని గురించి మనము అర్థం చేసుకోవాలి. ఎండిన ఆ యొక్క ఆ విత్తనము పనికొస్తుందా? దేనికి సాదృశ్యంగా ఉంది అనగా దేవుని యొక్క వాక్యము విత్తుటకు ఆ యొక్క గ్రూపుని, ఆ వ్యక్తుల్ని, ఆ మనుషుల్ని నువ్వు స్నేహం చేసుకోవాలి, పలకరించాలి, మాట్లాడాలి. వారు నీతో నువ్వు చెబుతున్న వాక్యంను విను, ఆ యొక్క మంచి మనసు వారిలో ముందు పుట్టించాలి. అది ప్రభు యొక్క సహాయంతోనూ నీ ప్రయత్నంతోనూ ఉంటుంది. వారి కష్టాల్లో నువ్వు పంచుకుంటూ, వారి యొక్క శ్రమల్లో నీవు తోడుగా ఉంటూ వారితో పలకరించు.